హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Satish Fishy World. రాజాం నుండి దినేష్ కాల్ చేసి ఆరు కేజీలు టూనా ఫిష్ కావాలన్నారు. తమ్ముడు కోసం అయితే సిక్స్ కేజీలు ఒక పీస్ ట్రై చేశాను, ఒక పీస్ అయితే రాలేదు, రెండు పీసులు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, రెండు పీసులు అయితే ఆరు కేజీలు ఆరు వందల గ్రాములు అయితే ఉంది. సింగిల్ డేకి వెళ్ళి వచ్చిన బోట్ల దగ్గర అయితే తీసుకున్నాను. ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో చూడండి. క్వాలిటీ క్వాంటిటీలో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాది. దినేష్ తమ్ముడు కాల్ చేసి ఏమన్నారంటే, అన్నయ్య మా ఫ్రెండ్స్ కి నాకు కావాలని చెప్పాడు. ఆ ఫ్రెండ్స్ కూడా టూనా ఫిష్ తినాలని అంటున్నారు అన్నయ్య, అందుకనే నేను నీకు ఆర్డర్ చెప్పాను అన్నారు. చూస్తున్నారు కదా, టూనా ఫిష్ కట్ చేస్తుంటే ఎంత రెడ్గా కనపడుతుందో. చాలా మంది ఏం చేస్తుంటారంటే క్వాలిటీలను తీసి వీడియో ఎడిటింగ్ లోనైతే వాటికైతే కలర్ యాడ్ చేస్తుంటారు. నాకైతే అలా మోసం చేయడం చేత కాదు, ఎందుకంటే ఫిష్ కట్ చేసినప్పుడు కూడా డైరెక్ట్ గా వీడియోలు పెడుతుంటాను. కస్టమర్లు మోసం చేస్తే ఆ పాపం ఊరికే పోదు. చూస్తున్నారు కదా, కట్ చేసిన టూనా ఫిష్ ముక్కలు ఎంత రెడ్గా కనబడుతున్నాయి న్యాచురల్ గా. నేను ఫిష్ కట్ చేస్తున్నప్పుడు కూడా దినేష్ బ్రోకి అయితే ఫొటోస్ కొన్ని పంపించాను. నేను నిజం చెప్తున్నాను, నా రెండు కళ్ళతో చూశాను కనుక నేను మీకు చెప్పాలని చెప్తున్నాను. ఫిష్ కటింగ్ చేసినప్పుడు క్వాలిటీ లేకపోయిందనుక వీడియో అయితే తీయట్లేదు. దినేష్ తమ్ముడు అయితే స్కిన్ తో బోన్ తో కావాలన్నాడు. తమ్ముడు కోసం అయితే స్కిన్ తో బోన్ తో కట్ చేయించాను. అలాగే తమ్ముడు కావాల్సిన సైజ్ లో కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మీట్ అనేది ఎంత రెడ్గా కనపడుతుందో అల్వా ముక్కల్లాగా. మీట్ క్వాలిటీగా లేనప్పుడు కొంతమంది వీడియోస్ తీస్తున్నారు, కొంతమంది వీడియోస్ తీయట్లేదు. కొంతమంది వీడియోస్ అప్లోడ్ చేస్తున్న వాళ్ళు వీడియోస్ నేను చూస్తున్నాను. నేనే షాక్ అయ్యాను. నా ముందు కట్ చేసిన టూనా ఫిష్ ఏంటి ఎంత రెడ్గా ఉంది, రెడ్గా అయితే లేదు కదా, అలా రెడ్గా ఎలా వచ్చిందని నేను చాలా ఆలోచించాను. అప్పుడు నేను ఎడిటింగ్ చేస్తున్న ఎడిటింగ్ యాప్ ని చెక్ చేశాను ఒకసారి. ఎడిటింగ్ యాప్ లో అయితే ఎంత క్వాలిటీ లేకపోయినా సరే, ఎంత వైట్ గా ఉన్నా సరే రెడ్ కలర్ అయితే యాడ్ చేసేవచ్చు. ఇలా కూడా మిమ్మల్ని చాలా ఈజీగా మోసం చేస్తుంటారు. మోసం చేయడం వాళ్ళ వంతు అయితే మోసపోకుండా ఉండడం మీ వంతు. మీరు కూడా కొద్దిగా జాగ్రత్త పడండి. దినేష్ తమ్ముడు అయితే నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కాల్ చేస్తున్నాడు, నాకు వీలుగా పంపించలేదు. తమ్ముడు వెయిట్ చేసినందుకు చాలా thanks తమ్ముడు. దినేష్ తమ్ముడు, నీకు నీ ఫ్రెండ్స్ కోసం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న టూనా ఫిష్ అయితే కట్ చేయించి పంపిస్తున్నాను. దినేష్ తమ్ముడు, నేను ఒక అన్నగా చెబుతున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఫ్రెండ్స్ తో తిరిగి ఎంజాయ్ చేయి, కానీ ఆల్కహాల్ కు మాత్రం చాలా దూరంగా ఉండు తమ్ముడు. ఆల్కహాల్ కెరీర్ నాశనం చేస్తా తమ్ముడు, బీ కేర్ఫుల్. వేరు చేసిన టూనా చేప తలభాగం చూడండి, తలభాగం కూడా తమ్ముడు కట్ చేసి పంపించమన్నాడు. దినేష్ తమ్ముడు కావాల్సిన సైజులో చూడండి ఎంత స్టైల్ గా కట్ చేయించాను. ఫిష్ ఒకటే క్వాలిటీగా ఉంటే సరిపోతే ఫిష్ కట్ చేసిన ప్రదేశం కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఉండాలి. చూస్తున్నారు కదా, మీట్ అనేది ఎంత రెడ్గా కనపడుతుందో. తమ్ముడు కోసం అయితే ఫుల్ వర్షంలో వెళ్ళి ఆ రెండు చేపలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, కటింగ్ చేసిన ముక్కలు నాకు జిప్ కవర్ లో తీసుకుని జిప్ కవర్ లో వేసేసి ఐస్ ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం చూడండి. ఐస్ అనేది ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా అనేది డిస్టెన్స్ బట్టి నేను ప్లాన్ చేస్తుంటాను. కట్ చేయించుకున్న చేప ముక్కలన్నీ లోపల పెట్టేసి ఫైనల్ గా అయితే టేప్ వేసేస్తున్నాం బాక్స్ కి. టేప్ అనేది చాలా జాగ్రత్తగా వేయాలి, లేకంటే బస్సులో ఎక్కించుకోరు. బాక్స్ లో పంపిస్తున్నది ఫిష్ కనుక వాటర్ లీక్ అయితే స్మెల్ అనేది వస్తుంటది. స్మెల్ రావడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడితే మనం ఇబ్బంది పడినట్లే. అందుకని నేను ముందుగానే జాగ్రత్త పడతాను. టేప్ అనేది చాలా జాగ్రత్తగా వేస్తాను. నా దగ్గర ఫిష్ కటింగ్ నుండి ప్యాకింగ్ వరకు అంతా ఒక నీట్ గా ఒక పద్ధతిలో జరుగుతుంటది. మీకు కూడా ఫంక్షన్ కి, పార్టీలకి, హోటల్ కి, స్టాల్ కి కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఎనీ సీ ఐటమ్ నా దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. ఒకవేళ నేను కాల్ లిఫ్ట్ చేయకపోతే నా నెంబర్ కి వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. ఫిష్ మెనూ చూసి డైరెక్ట్ గా మీరు వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఆలోచించకుండా మీరు ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకున్న లేట్ ఉండొచ్చేమో, కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది.